నమస్తే అన్న, అందరికీ నమస్కారం. యెమెన్ కేసు విషయం అందరికీ తెలిసిందే. యెమెన్లో మరణశిక్షణ ఎదుర్కొంటూ ఉన్న భారతీయ నర్సు నిమిషా ప్రియ కేసు మళ్ళీ మలుపు తిరిగింది. ఆమె మరణశిక్షను రద్దు చేశారంటూ వస్తూ ఉన్న వార్తలను కేంద్ర ప్రభుత్వ వర్గాలు తోసిపుచ్చాయి. అవన్నీ అవాస్తవమని చెప్పేసి, నిమిషా ప్రియ మరణశిక్ష రద్దు కాలేదని చెప్పేసి విదేశాంగ వర్గాలు వెల్లడించాయి. నిమిషా ప్రియ మరణశిక్షను రద్దు చేసేందుకు యెమెన్ అధికారులు నిర్ణయించారంటూ సోమవారం అర్ధరాత్రి నుంచి భారత grand Mufti Sunni leader Kanthapuram A P Abubakar Musliyar office నుంచి ప్రకటన వచ్చిన సంగతి తెలిసిందే. అలాగే భారత్ గ్రాండ్ ముఫ్తీ విజ్ఞప్తి మేరకు యెమెన్లోని సుఫీ ముఖ్య పండితుడైన షేక్ హబీబ్ ఒమన్ బిన్ హఫీజ్ ఒక బృందాన్ని చర్చల కోసం నియమించారు. ఆ బృందం యెమెన్ ప్రభుత్వంతో పాటు అంతర్జాతీయంగా మధ్యవర్తిత్వం జరిపిందని, చర్చలు ఫలించడంతో మరణశిక్ష రద్దుకు అధికారులు అంగీకరించారని చెప్పి ముఫ్తీ కార్యాలయం పేర్కొంది. కానీ ఇప్పటి వరకు ఆమె యొక్క మరణశిక్ష రద్దు కాలేదని చెప్పేసి కేంద్ర ప్రభుత్వ వర్గాలు తెలిపాయి. ఏది ఏమైనా సరే కానీ తొందరగా ఈ యొక్క కేసులో యెమెన్ ప్రభుత్వం నిర్ణయం తీసుకుని మరణశిక్షను రద్దు చేయాలని కోరుకుందాం. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.